నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 అక్టోబర్ మాసే 28వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు ధనుసు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద, ఉత్తరాషాఢ నక్షత్రం మీద కూడా సంచారం చేస్తున్నాడు. పూర్వాషాఢ నక్షత్రాధిపతి శుక్రుడు, ఉత్తరాషాఢ అధిపతి రవి. ఈ రెండు గ్రహాల కలయిక ధనుసు రాశి అధిపతి గురువు. వీటి నక్షత్రాల ఆధారంగా ఈ చంద్రుడు ఆధారంగా ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి పరిహారాలతో ఇందులో చెప్పటం జరుగుతుంది. అయితే చంద్రుడు పగటిపూట కొంత భాగం పూర్వాషాఢ నక్షత్రంలో సంచరించి ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తాడు. పూర్వాషాఢ నక్షత్ర సంచారం ధనుసు రాశి వారిని, ఉత్తరాషాఢ సంచారం మకర రాశి వారిని కూడా కొంతవరకు ప్రభావితం చేస్తుంది ఈరోజు. ఈ రెండు నక్షత్రాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు, వాటి పరిహారాలు చెప్పుకుందాం ఇందులో. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశి అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చుల వల్ల ఇబ్బందులు పడతారు. ఈరోజు ప్రయాణాలలో అడ్డంకులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. పనిలో మీ శ్రమకు తగిన గుర్తింపు అయితే ఈరోజు మీకు లభిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి, ఇంకా మంచి ఫలితాలకి. వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి అష్టమ భావంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ ఆరోగ్యం పట్ల వీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఆర్థికంగా కొన్ని సవాళ్లు, ఇబ్బందులు అయితే ఎదురవుతాయి ఈరోజు అనేది సూచిస్తుంది. భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్త అవసరం. ఈరోజు మానసిక ఒత్తిడి పెరుగుతుంది ఈరోజు. ముఖ్యంగా దీన్ని అధిగమించే ప్రయత్నం చేయండి. దీన్ని యోగా, ప్రాణాయామం, దీన్ని ఈరోజు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వీరు శివారాధన చేయటం మంచిది. ఇక మిథున రాశి. మిథున రాశిని అనుసరించి సప్తమ భావంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ సప్తమ భావంలో అంటే వివాహ జీవితంలో చిన్నపాటి విభేదాలు రావచ్చు వీరు దంపతుల మధ్య వీరికి. ఇక ఉద్యోగంలో పై అధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. ఆరోగ్య విషయంలో కూడా అశ్రద్ధ చేయవద్దు. వ్యాపారంలో అదనపు వృద్ధి, అదనపు శ్రద్ధ అవసరం వృద్ధి చెందాలంటే అనేది సూచించడం జరుగుతుంది. ఈరోజు వీరికి అననుకూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మిథున రాశి వారికి దుర్గాదేవిని పూజించండి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు షష్ఠ భావంలో చంద్ర సంచారం జరుగుతోంది. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి వీరికి. శత్రువుల నుండి ఇబ్బందులు ఏమైనా ఇదివరకు ఆర్థిక గతకాలంగా ఉన్న ఇబ్బందులు, అంతర్గతంగా ఉన్న శత్రుత్వాలు ఏమన్నా ఉంటే కనుక ఈరోజు వాటి మీకు ఎదురుపడవు. ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది అని చెప్పచ్చు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి కర్కాటక రాశి వారికి ఈరోజు. ఈరోజు వీరు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి రాత్రిపూట. ఇక సింహరాశి. సింహరాశి వారికి పంచమంలో చంద్ర సంచారం జరుగుతుంది. విద్యార్థులకి మంచి సమయం అని చెప్పచ్చు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు వీరు ఈరోజు. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ఈ ప్రయాణాలు ఈరోజు వీరికి బాగా లాభిస్తాయి. వీరికి సింహరాశి వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇక సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠనం చేయడం ఈరోజు వీరికి మంచిది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశికి వారికి ఈరోజు కన్యారాశి నుంచి చతుర్థంలో చంద్ర సంచారం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండాలి ఈరోజు. ముఖ్యంగా సూచన, గృహ సంబంధిత పనుల్లో ఇబ్బందులు ఏర్పడవచ్చు. కాబట్టి వాటి మీద కుటుంబం పైన, కుటుంబ అవసరాలపైన దృష్టి పెట్టండి ఈరోజు. తల్లి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఈరోజు. ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది ఈరోజు. ఈ విధమైన అననుకూలతలే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి. కాబట్టి వీరు ఈరోజు ఏ దేవిని పూజిస్తే మంచి అనుకూలతలు ఉంటాయి అంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి అది. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ తృతీయంలో చంద్ర సంచారం చిన్నపాటి ప్రయాణాలు కల్పించే అవకాశం ఉంది. ప్రయాణాలు లాభిస్తాయి. మీరు ప్రయాణం చేయాల్సి ఉంటే చిన్నపాటి ప్రయాణాలు లాభిస్తాయి అని చెప్పచ్చు. కమ్యూనికేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో ఈరోజు. ఇక సోదరుల సంబంధాలు, సిబ్లింగ్స్ తోటి సంబంధాలు, ఇరుగు పొరుగు వారితోని, సన్నిహితులతోని ఈ విధమైన సంబంధాలు అయితే ఇంకా బలోపేతం అవటానికి అవకాశం ఉంది ఈరోజు. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి ఈరోజు. ఈరోజు ఈ తులారాశి వారికి ఈ విధమైన అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు వీరు హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది వీరికి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. మంచి ఆహారం, సౌకర్యాలు ఇవన్నీ కూడా ఈరోజు వీరికి లభిస్తాయి. మాట తీరు వల్ల ఈరోజు వీరు ప్రయోజనాలు పొందుతారు. ఇక పరిహారంగా అంటే వృశ్చిక రాశి వారికి ఈరోజు ఈ విషయాల్లో మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు వీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలోనే చంద్రుడు సంచరించడం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు కొంచెం తగ్గుదల అవుతుంది అనేది చెప్పచ్చు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యక్తిగత నిర్ణయాలలో విషయాలలో వీరికి ఈరోజు విజయం లభిస్తుంది అనేది చెప్పచ్చు. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు సఫలం అవుతాయి ఈరోజు వీరికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి ధనుసు రాశి వారికి. ఇక ఈరోజు వీరు గురువారాన్ని బట్టి విష్ణు ఆరాధన చేయండి. మకర రాశి. మకర రాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రంలో చంద్ర సంచారం వల్ల కొన్ని కష్టాలు ఎదురవుతాయి వీరికి, మకర రాశి వారికి అనేది చెప్పచ్చు. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు వీరు. అనవసర ఖర్చులు వ్యర్థంగా ఖర్చు చేస్తారు ఈరోజు అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఈరోజు కొంచెం ఇబ్బందులు పడేది కొంచెం కనిపిస్తుంది మకర రాశి వారికి. ఈరోజు వీరు శనివారం నాడు శని దేవాలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయడం కూడా వీరి జీవితంలో మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి ఈరోజు చంద్రుడు 11వ స్థానంలో, ఏకాదశి స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈరోజు వీరికి బాగానే ఉంటుంది. ఆదాయం మెరుగుపడుతుందని చెప్పచ్చు. స్నేహితుల నుండి సహకారాలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోరిన కోరికలు ఏవైనా తీరవలసిన కోరికలు వీరు తలపెట్టుకుంటే ఈరోజు మంచి వీరి సంకల్పానికి మంచి విజయాలు లభిస్తాయి అనేది చెప్పచ్చు. ఇక ఈరోజు సాయిబాబా గుడికి వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి వీరికి ఇంకా అనేది చెప్పచ్చు. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు 10వ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ 10వ స్థానంలో చంద్ర సంచారం ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది ఈ మీనరాశి వారికి. కీర్తి ప్రతిష్టలు ఈరోజు పెరుగుతాయి, బాగుంటాయి అనేది చెప్పచ్చు. పై అధికారుల సపోర్ట్ ఉంటుంది అనేది చెప్పచ్చు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుతారు ఈరోజు అనేది చెప్పచ్చు. ఈ మీనరాశి వారికి ఈరోజు అన్నీ కూడా ఈ చంద్ర ఆధారిత ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి చాలా వరకు. ఈరోజు వీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి, ఇంకా మంచి ఫలితాలకి అనేది చెప్పటం. అయితే మేషం నుండి మీనం వరకు కూడా ఫలితాలు చెప్పుకున్నాము. ఈ విధమైన సూచనల ప్రకారంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని రాసుల వారికి కూడా కొంచెం మంచి ఫలితాలే ఉన్నాయి. 1-2 రాసుల వారికే కొంచెం ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ఆ విషయాల్ని గమనింపులో పెట్టుకొని ముందుకు నడిచిన మంచి శుభ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.